ఇన్ని మాసాలు ఉండగా ఆషాఢమాసాన్నే అశుభమాసంగా చూస్తారెందుకు? ఆషాఢమాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించడంతోనే దక్షిణాయనం ఆరంభం అవుతుంది. అంటే సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి తిరిగి మకర రాశిలో ప్రవేశించే వరకు దక్షిణాయనం అంటారు. సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తాడు. ఇక వ్యవసాయ పనులన్నీ కూడా ఈ మాసంలోనే రైతులు ప్రారంభిస్తారు. ఆషాఢమాసంలోనే తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. మహంకాళి అమ్మవారి కోసం తయారు చేసే భోజనాన్ని బోనంగా చెబుతారు. దీనిని అమ్మవారికి నివేదన చేసే పర్వదినాన్ని బోనాలు అంటారు. తెలంగాణలోనే కాదు, ఆంధ్రాలో కూడా గ్రామదేవతల పండుగలు జరుగుతాయి. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఈ పండుగ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ ఆషాఢమాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే స్నానము, దానము, జపము, పారాయణం విశేష ఫలితాలను ఇస్తాయి. ఆషాఢమాసాన్ని అనారోగ్య మాసం అని కూడా అంటారు. విపరీతమైన ఈదురుగాలులతో చినుకులు పడే సమయం ఈ ఆషాఢమాసమే. ఈ మాసంలో కాలువలలోనూ నదులలోనూ ప్రవహించే నీరు పరిశుభ్రంగా ఉండదు. చెరువులలోనికి వచ్చి చేరిన నీరు మలినంగా ఉండి మనుషుల ఆరోగ్యాలకు హాని కలిగిస్తుంది. మనది వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ ఈ మాసంలోనే మొదలు పెడతారు. రైతులకు చైత్ర వైశాఖ మాసాలలో వ్యవసాయపు పనులు ఉండవు. కాబట్టి ఆ సమయంలోనే వివాహాది శుభముహూర్తాలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో ఉండే సాంప్రదాయం ప్రకారం కష్టపడి వ్యవసాయం పనిచేసే యువకులు అత్తవారింట్లో కూర్చొని ఉంటే సకాలంలో జరగవలసిన పనులు జరగవు. పురుషులకు తగినట్లుగా భూమిలో విత్తనాలు చల్లుకునే రోజులు అవి. ఇప్పటిలాగా కాలువల ద్వారా నీరు లభించే కాలం కాదు. సరైన సమయంలో విత్తనాలు చల్లకపోతే సంవత్సరమంతా దరిద్రంతో బాధపడవలసి వస్తుంది. అందుకే ఆషాఢమాసంలో కొత్త కోడలు పుట్టింట్లోనే ఉండాలి, అల్లుడు అత్తవారింటికి వెళ్ళకూడదు అనే నియమం విధించారు. కొత్త నీరు త్రాగడం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం ఆషాఢమాసమే. స్త్రీలు గర్భం ధరించడానికి కూడా ఇది మంచి సమయం కాదు.
అనారోగ్య దినాలలోనూ అశుభ సమయాలలోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదు అంటారు. ఇన్ని కారణాల వల్ల ఆషాఢమాసాన్ని కొన్ని పనులకు నిషేధం చేశారు మన పెద్దలు. ఒకవేళ గర్భధారణ జరిగినా కూడా ప్రసవం ఏప్రిల్, మే నెలల్లో జరుగుతుంది. అది ఎండలు గట్టిగా ఉండే సమయం. ఆ వేడికి తల్లి బిడ్డ చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే ఈ నెలలో తప్పనిసరిగా తినవలసింది నేరేడు పండు. ఈ నెలలో కనీసం ఒక్కసారి అయినా నేరేడు పండును తినాలని మహర్షులు చెప్పారు. కాబట్టి ఆషాఢమాసంలో ఒక్క నేరేడు పండు అయినా తినండి. తద్వారా మీరు ఆరోగ్యంగా ఉండండి. అలాగే ఈ మాసంలో ఒక్కసారి అయినా సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానానికి అనువైన మాసాలలో ఒకటిగా ఆషాఢమాసాన్ని పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్రపు ఉపరితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. వర్ష ఋతువుతో పాటుగా అందులోనికి కొత్త నీరు చేరుతుంది. సముద్రం ఈ సమయంలో మొక్కలు, ఖనిజాల్లో ఉన్న ఔషధ గుణాలను తనతో పాటుగా తీసుకువస్తుంది. అలాంటి సముద్ర స్నానం ఆరోగ్యాన్ని అందించి తీరుతుంది. కనుక ఈ మాసంలో ఒక్కసారి అయినా సముద్ర స్నానం చేయాలని పెద్దలు చెబుతున్నారు. ఈ ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయనం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు ఇది మంచి సమయమని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.